Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాల నుంచి పార్టీని క్రమశిక్షణ కార్యకర్తగా పనిచేస్తూ అంచెలంచెలుగా పార్టీ అభివృద్ధి సంక్షేమం కోసం పార్టీ నిబంధనలతో కలిసి జిల్లా అధ్యక్షుడిగా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, జడ్పీటీసీగా ఎన్నో పదవులు చేయడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి మరియు ఏఐసిసి ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారు ఈ చైర్మన్లు పార్టీ కష్టకాలంలో పనిచేసిన నాయకులందరినీ గుర్తించి అన్ని వర్గాలను, బలహీన బరువు వర్గాలు, దళిత గిరిజనులు అందరికీ కూడా సమాన్య న్యాయంతో ముప్పై ఏడు చైర్మన్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ పార్టీలో ఒక కొత్త ఉత్సాహం రావడం జరిగింది. మీ అందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాల ఫలాలు వదిలి వాళ్ళు స్వార్థం కోసం బంగారు తెలంగాణ అని వారు డబ్బులు సంపాదించుకున్నారు, కానీ పేదవానికి ఇంకా పేదవాడిని చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఆరోగ్యశ్రీ అన్నారు, కేజీ టు పీజీ విద్య అన్నారు, ప్రతి అభివృద్ధి కూడా ఏది కూడా లేదు. అదే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఈ ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాలు ఆరింటికి ఆరు వంద రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. ఏదైతే ఏఐసిసి మన ఇన్చ మన అధ్యక్షులైన మల్లికార్జున ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రతి పేదవాడు ముఖంలో ఆనందం చూస్తాం, ప్రతి మహిళ కూడా ఆనందంగా ఉండాలంటే చెప్పి తెలంగాణలో ఆరు స్కీములు పెట్టడం జరిగింది. ఆరు స్కీములు కూడా అందరికీ అందే విధంగా ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ పదిహేడుకు కనీసం పద్నాలుగు స్థానాలు గెలుస్తాయంటని చెప్పి సర్వే రిపోర్ట్లో కూడా తెలుస్తుంది. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే తరాలకు కేంద్రంలో ప్రభుత్వం ఉంటే, రాహుల్ గాంధీ గారు ప్రధానిగా ఉంటే అన్ని వర్గాలకు సముచితమైన స్థానం ఉంటుంది, దేశ అభివృద్ధి సంక్షేమాలు ఉంటాయంటని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో పరిపాలన చేస్తానని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.